ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ వెల్కమ్ టు మీడియా సో భూమి మీద పిల్లల సంఖ్య తగ్గిపోతుంది ఇక భవిష్యత్తులో మగపిల్లలే పుట్టరు అనే ప్రమాదం కూడా పొంచి ఉందట ఏంటంటే మగవారిలో వై క్రోమోజోమ్ అనేది తగ్గిపోతూ ఉందని ఒక అధ్యయనం తేల్చింది సో ఇది అందరినీ ఆందోళనకు గురి చేస్తున్న విషయం మరి దీనిలో నిజమైనంత వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ న్యూరోసర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఏస్టర్ ప్రేమ్ హాస్పిటల్ నుంచి ఉన్నారు డాక్టర్ నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు ఇంకా మగపిల్లలు పుట్టరు అంతరించిపోతుంది మగజాతి మనుగడే ఉండదు అని చెప్తూ ఉన్నారు సెన్స్ ఇంకా మగపిల్లలు ఉండరు అని ఏంటి డాక్టర్ గారు అది ఇది ప్రతి సంవత్సరం వస్తున్న తంతండి ఎందుకో గాని అంటే ఎవరైనా మగ జాతికి పని అన్నట్టు అనిపిస్తుంది ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలాంటిది ఒకసారి రావడం అది కనుమరుగైపోవడం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావడం వార్త వార్త ఇప్పుడు హిందూ ధర్మంలో బ్రహ్మ మనుషుల్ని ఆ తర్వాత స్త్రీలని పుట్టించాడు క్రైస్తవ శాస్త్రం బైబిల్లో యాడమ్ అండ్ ఈవని ప్రపంచం అక్కడి నుంచి మొదలైంది అక్కడ ఆడమ్ నుంచే అంటారు మగవాడి నుంచే స్త్రీ వచ్చింది సరే ఇస్లాం ఏదైతే ఖురాన్ ప్రకారం ఆడమ్ అండ్ హవా వాళ్ళు ఇవన్నరు హవా ఆ యాడమ్ని క్లే అంటే ఒక బంక నుంచి ఆయన తయారు చేసి దానికి రూపం ఇచ్చాడు ప్రాణం పోశాడు అలా అని సృష్టి మొత్తం మీద ఏం చెప్పినా అంటే ఏ ధర్మంలోనైనా కానీ మానవుడు ఉండాలంటే మానవ తాలొక సంతతి జాతి ఉండాలంటే మనిషి తర్వాత మగవాడు ఆడది ఉండాలి కదండి లేకపోతే ఈ సృష్టి ఎలాగండి ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది అయితే వాళ్ళు చెప్పడానికి కారణం కూడా పూర్తికి లేకపోలేదు సుమా ఏ కారణం వల్ల నేత కానీ అంటే నేనేదో మగ స్త్రీ ద్వేషం కాకపోయినా కానీ సృష్టికర్త కూడా కొంచెం మగవాళ్ళని చిన్న చూపు చూస్తున్నాడేమన్నా కనిపిస్తూ ఒక నూట అరవై నూట అరవై ఆరు మిలియన్ల క్రితం అట ఎక్స్ క్రోమోజోమ్ వై క్రోమోజోమ్ రెండు ఒకటే సైజులు ఉండేదట అసలు ఎక్స్ క్రోమో వై క్రోమోజోం చెప్పే ముందు మనిషిలో నలభై ఆరు క్రోమోజోంలు ఉంటాయి అంటే ఇరవై మూడు జతలు అది శాస్త్రం ఇరవై రెండు జతలు అయితే ఒకే తీరులో ఒకే ఉంటాయి వాటిని ఆటోజోమ్స్ అంటారు ఈ మిగతా రెండేవైతే ఉన్నా ఒకటి ఎక్స్ ఒకటి వై ఇది సెక్స్ క్రోమోజోమ్ ఇది అమెరికా రెండు ఎక్స్లు ఉంటే ప్రతి అందరూ వాడు చెప్పేది ఏంటంటే స్త్రీ జరుగుతుందని ఒక ఎక్స్ ఒక వై ఉంటే మగవాడు జన్మిస్తాడు బిడ్డ మగవాడు ఇది జన్యు పరంగా శాస్త్రం జెనెటి జెనెటిక్స్ ప్రకారం శాస్త్రం అలాంటిది ఈ వై క్రోమోజోమ్ గురించి ఏం జరుగుతుందంటే ఇందాక చెప్పినట్టుగా నూట అరవై మిలియన్ల సంవత్సరం క్రితం రెండు ఒకటే సైజులు ఉన్నాయట మరి ఏ కారణాంతరాలలో కానీ నెమ్మది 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 నెమ్మదిగా వైస్ క్రోమోజోమ్ తాలూకా సైజు తగ్గిపోయి ఇప్పుడు ఎక్స్ క్రోమోజోమ్ తాలూకా ఒకటి బై వంత అంటే ఒక వన్ థర్డ్ అయిపోయింది అటండి సైజు తగ్గిపోయింది సైజు తగ్గి అంటే సంఖ్య తగ్గిపోయిందా రెండు తర్వాత సంఖ్య దాని గురించి సంఖ్య గురించి మీరే దాని జీనోమ్ సీక్వెన్స్ అంటారు అంటే ఒక క్రోమోజోమ్ లో అమెరికా జీనోమ్ జీన్స్ అని అదొక పెద్ద సృష్టి అది అమెరికా ప్రకారం ఒక శాస్త్రవేత్త ఎవరైతే ఉన్నారో గ్రేస్ అని వారు చెప్పడం ఏంటంటే పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది జీన్స్ ఉండేవట వైక్రోమోజోన్ స్టార్టింగ్ లో వారి లెక్కది ఇప్పుడు అది ఎప్పుడు ఒక మూడు వందల మిలియన్ల సంవత్సరాల్లో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నుంచి పదమూడు వందల తొంభై మూడుకు వచ్చేసాయట అంటే ఏంటి ఇంకా నలభై ఐదే మిగిలిన మూడు వందల మిలియన్ సంవత్సరాలు తగ్గిపోతే వచ్చే పది నుంచి పదకొండు మిలియన్ సంవత్సరాల్లోనే అసలు ఇంకా ఇది ఉండవు అని అంతేగా దాన్ని బట్టి వాళ్ళు ఏమన్నారంటే ఇంకా మగ జాతి ఈ భూమి మీద ఉండదా అయితే ఆ మాట స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఇది ప్రెస్లో చాలా గగ్గోలు ప్రతి లో కూడా ప్రతి లో కూడా సింపుల్ గా ఆలోచిస్తే మగజాతి కంటే లేకపోతే ప్రపంచం ఎలా ఉంటుంది సరే ఎప్పుడో గుండమ్మ కథలో ఒక చిన్న పాట ఉంది లేచింది నిద్ర లేచింది మహిళా లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటే ఇది పురుష ప్రపంచాన్ని దద్దరిల్లడానికి భయపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నమా అని నాకు అనిపిస్తుంది ఎందుకంటే సృష్టిలో వై క్రోమోజోమ్ లేకపోయినంత మాత్రాన సృష్టి ఆగిపోదట అంటే ఏమిటి మగ క్రోమోజోమ్ అన్నది వై ఇప్పటి వరకు ఉన్నా కూడా అలాంటి పద్ధతులు ఉన్నాయి అని ఇప్పుడు చెప్ చెప్తున్నారు ఇప్పుడు ఉదాహరణకి ఒక ఒక జెల్ అని ఉంటుంది ఎక్కడి నుంచి అయితే గుడ్డు అదే స్పాము ఈ రెండు కలిస్తే కదా ఇప్పుడు ఏది ఫలదీకరణ జరుగుతుంది జీవ ప్రక్రియ అప్పుడే మొదలవుతుంది పిండం తయారవుతుంది ఆ తర్వాత అందులో రెండు కలిసిన తర్వాత అందులో ఎక్స్ వై కలిస్తే ఇంతవరకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఏమిటంటే మగ మగ శిశువు లేదు ఎక్స్ ఎక్స్ అయితే ఆడ శిశువు అని ఇక్కడ ఒక చిన్న విషయం జరుగుతుంది ఒక ప్రక్రియ ఉంది ఇది సృష్టిదే మియోసిస్ అని ఆ మియోసిస్ అంటే ఏమిటి నార్మల్గా ప్రతి క్రోమోజోము ఒక జత ఉంటుంది కానీ ఈ ఏదైతే ఫలదీకరణ జరగడానికి సగం క్రోమోజోలే ఉంటాయట అంటే నలభై ఆరుకు బదులు ఇరవై మూడే ఉంటాయి ఎందుకంటే అవి మళ్ళీ ఇంకోసారి డివైడ్ అవ్వాలి అంటే ఇరవై మూడు రెండుసార్లు డివైడ్ అయితే నలభై ఆరు అవుతుంది కదా అప్పుడు నార్మల్ క్రోమోజోమ్ సరిపోతుంది సరే శిశు ఏ శిశు అన్నది మన చేతిలో లేదు అట్లాంటిది అదే కానీ కాకపోతే నలభై ఆరు ముందు నుంచి ఉండి మళ్ళీ డివైడ్ అయితే తొంభై రెండు అయిపోతాయి కదా అంటే సృష్టికి వ్యతిరేకం కదా అందుకని ఈ మియోసిస్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది ఇంకా ఒక రెండు మాటలు మనం మాట్లాడుకోవాలి జెనెటిక్ మ్యూటేషన్ అండి అసలు ఈ మాట ఎందుకు వచ్చింది అని చెప్పడానికి జెనెటిక్ మ్యూటేషన్ అంటే ఏదైతే మనం జీనోమ్ సీక్వెన్స్ ఏదైతే అనుకున్నామో అందులో కొన్ని ప్రతిసారి వైరస్ ఎలాగైతే మ్యూటేషన్ అయింది అని మనం చెప్పుకున్నామో అలాగే మారుతూ ఉంటాయి అది అవసరం కూడా కానీ అద్దు దాటి కానీ ఏదో మోతాదు దాటి కానీ పెరిగింది అనుకోండి ఆ ప్రమాదం కదా ఏదైనా జెనెటిక్ డిజార్డర్స్ రావడం జబ్బులు లేనిపోవడం అన్నీ వస్తూ ఉంటాయి అలా వచ్చిన సంగతి అవును సో దానికోసం ఆ సృష్టి ఒకటి ఏది జెనెటిక్ రీకాంబినేషన్ అని ఒకటి వచ్చింది అంటే రెండు క్రోమోజోములు ఉన్నాయి ఈ క్రోమోజోమ్లో ఉండేటువంటి డిఎన్ఏ ఏదో కొన్ని ఎంజైమ్స్ దానిని ముక్కలు చేసేస్తుంది అంట చేసేసి పక్కనున్న క్రోమోజోములు చేరవేస్తుంది అదొక ఎవరి ప్రమేయం లేకుండా జరిగే ప్రక్రియ అలాగే జరిగి రెండు కొత్త క్రోమోజోములు తయారవుతాయి ఎలాంటి క్రోమోజోములు రెండు పనులు పనితీరు వేరు వేరు ఈ రీకాంబినేషన్ జెనెటిక్ రీకాంబ రీకాంబినేషన్ ఎందుకు ముఖ్యమంటే ఈ మ్యూటేషన్ జరుగుతుంది ఏదైతే ప్రమాదకరమైన తయారవుతూ ఉన్న శరీరంలో అదే కాని మరి మనం బయటకు తీయకపోతే ప్రాణానికే ప్రమాదమే సరి కదా కొత్త కొత్త జబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఉంది ఇక్కడ మళ్ళీ సృష్టి తాలూకా విచిత్రం అంటే స్త్రీకి ముందు ఫర్రగా ఎలా చేస్తున్నారంటే రెండు క్రోమోజోములు జరుగుతూ ఉంటాయి ఈ క్రోమోజోములు రెండు ఉండడం వల్ల ఏం జరుగుతుంటుంది రెండు క్రోమోజోములు కలిసి ఈ మ్యూటేషన్ వల్ల వచ్చిన చెడు పదార్థాలను తీసి వేరు పాడేయడానికి సరిపోతుంది రెండు వైక్రోమోజోములు ఇంతవరకు లేవు ఎక్స్ వై ఉంది కానీ రెండు వైక్రోమోజోములు లేవు దయచేసి అందరూ గమనించండి ఈ రెండు వైక్రోమోజం లేనప్పుడు ఒక మిగిలింది ఏంటి ఏకాకిగా ఒక వయోక్రోమజ ఎంతవరకు తీస్తుంది ఈ చెడు పదార్థాన్ని తీసి తీసి విసిగిపోయి ఇంకా చివరికి ఆ వైక్రోమజమే డిజింటిగ్రేట్ అయిపోయి ఒక స్టేజ్లో కనబడకన్నా అయిపోతుంది అసలు జరుగుతున్నది ఇది ఏది జన్యు పరంగా శాస్త్రం ప్రకారం అందువలన ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏమిటంటే అది లాంగ్ రన్లో ఇంకా మగజాతికి అంతరించిపోయేదానికి ఆస్కారం ఉందా అని ఒక అనుమానం అయితే పెట్టారు అయితే సృష్టి తాల గొప్పతనం ఏమిటంటే దానికి విరుగుడు కూడా వచ్చింది మళ్ళీ జపాన్ నుంచి ఒక గొప్ప పరిశోధన వచ్చింది ఎసాటో కురుకోవా అని ఒక లేడీ సైంటిస్టే ఆమె జెనెటిసిస్ట్ ఆమె చాలా గొప్ప పరిశోధన నేషనల్ సైన్స్ ప్రొసీడింగ్స్ అన్న దాంట్లో ఒక పరిశోధన పత్రం వచ్చింది ఆమె మానవుల గురించి ఇవన్నీ ఎలాగ అందరూ చెప్తున్నారు లేని స్పైనీ మామీ స్పై వాటి మీద పరిశోధన చేశారు ఎందుకంటే అక్కడ వైక్రోమోజోములు ర్యాట్స్ లేవట ఎలుకుల్లో కానీ మగజా ఎలుకలు ఉన్నాయి చూసారా అంటే ఏదో తేడా ఉండాలి వీటిలో అని అంటే వైక్రోమోజోము తాలూకా పనిచేసేటువంటివి ఎక్స్ క్రోమోజోముల్లోనే ఉన్నాయి అయితే ఎక్స్ క్రోమోజోమ్లో ఎక్కడుంది నిజంగా ఉందా లేదా అని నెక్స్ట్ పరిశోధన స్టెప్ అది ఎంత గొప్పగా చేసిందంటే మూడో నంబర్ క్రోమోజోమ్ దగ్గర ఎస్ఓఎక్స్ నైన్ అని జీన్ ఉందండి అంటే జీనోమ్ సీక్వెన్స్ అంటే ఎంత ప్రగతి చెందిందని చెప్తున్నాను ఆ ఎస్ఓఎక్స్ నైన్ జీన్ దగ్గర అంటే మూడో క్రోమోజోమ్ మూడు జీన్ అనేది ఎస్ఓఎక్స్ నైన్ దాని దగ్గర ఒక చిన్న ఏదో సినిమాలో కలుస్తున్న ఒక మెరుపు లాగా ఒక డిఎన్ఏ మెటీరియల్ కనబడింది ఈ డిఎన్ఏ మెటీరియల్ మగ సంతతి కోసం ఉపయోగపడే మెటీరియల్ అంట సరిగ్ ఎస్ఓఎఎక్స్ నైన్ దగ్గర ఇది కేంద్రీకృతం అవ్వడం వల్ల ఇది డూప్లికేట్ అయ్యి డూప్లికేషన్ అంటారు అది ఇంకో మాట జన్ ఈ జన్యు శాస్త్రంలో ఆ శక్తి ఏదైతే మగతనం వచ్చేదానికి శక్తి ఇంకా దిగునీకృతం అవుతుంది అంట అందువల్ల వైక్రోమోజోమ్ ఉన్నా లేకపోయినా కూడా ఈ మగ ఏదైతే వెలుకలను ఉన్నా జరుగుతూ ఉన్నాయి అలాంటప్పుడు మానవులకు కూడా అదే జరుగుతుంది అని వారు ఒక నిర్ధారణ చేశారు ఒకవేళ ఇది డిజపేర్ అయినా ఏం ప్రాబ్లం లేదు సో ఎక్స్ లోనే పైక్రోమోజోమ్ కూడా ఉంది తయారవుతుంది ఆ గుణంతో అని రాట్స్ లో ఉంటే అది నెక్స్ట్ ఇంకా మగవాళ్ళుగా తెచ్చుకోవాలి అవును ఇంకోటి ఏంటంటే ఈ శాస్త్రవేత్తలు ఎవరైతే ఇంకా ఏదో ఒక పెద్ద ప్రమాదం ఓటెళ్తుందని చెప్పే వాళ్ళు కూడా పదకొండు మిలియన్ సంవత్సరాలు జరగబోతుంది అని ఎక్కడండి పదకొండు మిలియన్ సంవత్సరం అందరం ఉంటామా ఎన్ని ఎన్ని తరాలు గడిచిపోతాయి కానీ అప్పుడు కూడా జరగదు అంత లోపల ఇంకా సృష్టి తనంతర తానే దానికి ఒక ప్రయత్నం చేస్తున్నది అని అవును వారు చెప్పారు సో మ్యూటేషన్ అనేది వేరే వేరేగా జరుగుతూ ఉంటుంది క్రమం అనేది వేరేలా ఉంటుంది ఇప్పుడు ఏదైతే లేదు అని అనుకున్నది మరి థర్డ్ క్రోమోజోమ్ దగ్గర ఇప్పుడు మానవుడికి అయితే ఇంకో క్రోమోజోమ్ దగ్గర ఏదో వస్తుంది అండ్ మొత్తం మీద ఏదైతే ఒక మానవుడు మగవాడు స్త్రీ ఇద్దరు ఉంటారు అక్కడ అదే కాక ఇంకొక చిన్న మాట ఉందండి నిజంగా మనం ఏదో ఇలాగ అయిపోవాల్సినంత లేదు మగవాళ్ళకి రెండు ఎక్స్ క్రోమోజోములతో ఉండే మగవాళ్ళు ఉన్నారండి అమెరికాలో ఇరవై వేల మందిలో ఒకరు రెండు ఎక్స్ క్రోమోజోములు ఉన్న వాళ్ళే మగవాళ్ళే వాళ్ళు చూడడానికి మగవాళ్ళు అన్ని అవయవాలు వాళ్ళకి బాగానే ఉంటాయి అయితే ఒక్కటే ప్రాబ్లం వల్ల ఏంటంటే ఏదైతే వృషణాలు అంటాం టెస్టీస్ ఎక్కడ నుంచి అయితే ఈ తయారవుతుందో ఆ తయారీ వాళ్ళలో కొంచెం లోపిస్తుందట ఏ జ్యూస్ పెర్మి అంటారు అదే కాకుండా ఈ గైన్క్రమేజ్ రొమ్ములు కొంచెం మగవాళ్ళు పెద్దగా ఉండవు ఇలాంటి కొన్ని లక్షణాలు వాళ్ళు పడు చూపుతున్నాయి అందువల్ల వాళ్ళు ఫలం పిల్లలు పుట్టడానికి వాళ్ళ ఉంటుందా లేదా అనేది డౌట్ అయితే ఉంది అంటే వాళ్ళలో వై ఉండదు అంటే అది ఎంతమందిలో ఇరవై వేల మందిలో ఒకరు ఇప్పుడు అమెరికా ఉన్న పాపులేషన్ ప్రకారం దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందల మందిలో ఉన్నారట ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు మన దేశంగా రండి మనం అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇంత మంది కోట్ల ప్రజల్లో దగ్గర డెబ్బై ఐదు వేల మంది ప్రజలు ఉన్నారు అంటే వీళ్ళలో ఎంత పెద్ద పెద్ద స్టడీ చేయాల్సి ఉంటుంది వస్తే ఆ బేబీస్ కూడా డబుల్ ఎక్స్ బేబీస్ ఇంకా రాలేదు మొత్తం మీద ఏంటంటే అసలు బేబీలు పుట్టడానికి ఏదైతే స్వర్మ అన్నది అవసరమో గుడ్డు ఎలాగైతే ఉంటుందో స్త్రీ నుంచి స్వర్మ అనేది అవసరం కదా రెండు కలిస్తే కదా జరుగుతుంది ఆ స్పెర్మ్ అన్నది కౌంట్ తక్కువైపోయి దానిని ఆంగ్లంలో ఏ జూ స్పెర్మి అంటారు కౌంట్ తగ్గిపోయింది అంటారు స్పెర్మ్ కౌంట్ అందువల్ల వాళ్ళలో పిల్లలు ఎంతమంది పుడతారు ఎందుకంటే ఉన్న శాతం తక్కువ దాని మీద ఆ దృష్టి పెట్టి పరిశోధన జరగలేదు నేను కూడా అది కూడా దృష్టి పెట్టి పరిశోధన చేస్తారు మొత్తం మీద ఇప్పుడున్న సమాచారం బట్టి అంతవరకు వాళ్ళలో పిల్లలు పుడుతున్నారా లేదా ఎంతమందికి పిల్లలు పుడుతున్నారు పుడితే ఎలాంటి పిల్లలు వాళ్ళకు అంగవైకల్యం ఉందా లేదా ఇవన్నీ మనం తర్వాత చెప్పుకోవాల్సింది మొత్తం మీద ఉండే మగవారు కూడా ఉన్నారు ప్రపంచంలో అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఇలాంటి ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి సో ఇలా వచ్చినప్పుడు అందరు భయపడిపోతూ ఉంటారు కలవరం కలవరం మొదలైంది ఆల్రెడీ సో నిజంగానే అంతరించిపోతుందా ఎట్లా ఏంటి అనేది సో అయితే సైంటిఫికల్ గా ప్రూవ్ అనేది ఉంది సో ఎక్స్ క్రోమోజోమ్స్ లోనే వై క్రోమోజోమ్ కూడా ఇంక్లూడ్ అయ్యింది ఆ రాట్స్ లో సో అట్లాగే అరేంజ్మెంట్ అవుతుంది అవుతుంది మిలియన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కాదు అందుకనే ఆ మహాన్ పావడ శాస్త్రవేత్త ఏందో మగవాళ్ళు మీకు అభయస్తం ఇస్తున్నా ఏం భయపడకండి ఇంకా మీరు మీరు తప్పకుండా ఈ ప్రపంచంలో ఉంటారు ఇదేదో ఆఖరి రోజు వచ్చే లేదు ఏం భయపడకండి ఆయన చాలా సంతోషకరమైన వార్త మగ అందరు కూడా ఇచ్చాడు మొత్తం మీద ఏంటంటే ఆశయాస్పదం పక్కన తీసుకెడితే మొదట మనం స్టార్టింగ్ లో అనుకున్నట్టే ఇది ప్రపంచం నడవాలి అంటే అక్కడ ఏ శాస్త్రం ఏ సిద్ధాంతం క్రైస్తవ సిద్ధాంతం లేకపోతే ఇస్లాం ఖురాన్ కానీ బ్రహ్మ పురాణం దాని గాని కానీ మగవాడు స్త్రీ స్త్రీ లేకుండా అసలు సంతతి ఎలా అవుతుందండి ప్రపంచం ఎలా నడుస్తుంది మీరు ఆడమని ఇవి పెట్టండి మగవాడు స్త్రీ అని చెప్పండి పేర్లు ఏదో పెట్టండి అందువల్ల ఇది ఏదో అంతరించిపో నా ప్రకారం కూడా ఇది అంతరించిపోవడానికి ఆస్కారం అయితే అనిపించటం లేదు వాళ్ళు ఏంటంటే ఒక కౌంటింగ్ చేసి ఒక మ్యాథమెటికల్ ఫార్ములా దాన్ని ఎక్స్పోలేట్ చేశారు అంటే నూట మూడు వందల మిలియన్ సంవత్సరాల్లో పదమూడు వందల తొంభై ఎనిమిది గానీ కరిగిపోయినట్టయితే వైక్రోమోజోమల్లో జీన్సు ఇంకా పది మిలియన్ సంవత్సరాల్లో నలభై ఐదు పోతాయి కదా అని ఒక లాజిక్ ఉపయోగించారు అది అది తప్ప మెడికల్ సైన్స్ వర్తిస్తుందా మనం చూడాలి ఖచ్చితంగా డాక్టర్ చాలా చక్కగా చెప్పారండి ఏదైతే వైరల్ అవుతుందో ఈ ఇష్యూ అనేది సో అది మిలియన్ ఇయర్స్ తర్వాత జరుగుతుందా జరగదా అనేది ఒక ప్రెడిక్షన్ మాత్రమే సో అప్పటికి ఎన్నో రకాల మ్యూటేషన్స్ జరగవచ్చు ఎన్నో రకాల పరిణామాలు జరగవచ్చు సో అప్పటికి సైన్స్ చాలా డెవలప్ అవ్వచ్చు సో ఇప్పుడు జరుగుతున్న దాంట్లో కూడా అది ఏమి అంతరించిపోయినట్లు ఏమి కనపడలేదు సైన్స్ ప్రకారం దానికి పెద్ద పట్టు లేదు ఏదైతే ర్యాట్స్ లో జరిగిందో దాంట్లో ఇన్విజిబుల్ గా ఉంది వైక్రోమోజోమ్ అనేది తెలుస్తుంది మనకి ఏదైనా కానీ గొప్ప గొప్ప ప్రయోగాలని ఫస్ట్ ర్యాట్స్ లోనే జరిగే కదండి తర్వాత ఇప్పుడు పెద్ద పెద్ద జంతువుల మీద చేయడానికి ఆస్కారం లేదు ఎనిమిది ఎక్స్పర్ వాళ్ళ తాలూకు సపోర్టింగ్స్ వాళ్ళందరూ కూడా ప్రియులందరూ కూడా ఇది పెడతారు అందుకని ప్రయోగాలన్నీ కూడా ర్యాట్స్ లోనే జరుగుతున్నాయి వారు చాలా గొప్ప ప్రయోగం చేశారు ఎంతవరకు నిర్బంధంగా చెప్పారంటే అన్ని ఎక్స్ క్రోమోజోముల నుండి కూడా మగ ఎలుకలు ఆడ ఎలుకలు ఉన్నాయి అర్థం ఏంటి జరుగుతూ ఉంది ఆ ప్రక్రియ మీరు అన్నట్లు అమెరికాలో కొంతమంది ఇక్కడ కొంతమంది వేల సంఖ్యలో కూడా ఉన్నారు వాళ్ళలో ఇప్పుడు ఏంటంటే ఈ జెనెటిక్ కోడింగ్ అని ఒకటి వచ్చింది అనుకో కొన్ని కొన్ని జబ్బులు కూడా చేస్తున్నారు అది ఎలాంటిది ఇప్పుడు మాటకి ఇప్పుడు డబుల్ ఎక్స్ తో మగవాళ్ళే ఉన్నారనుకోండి ఏమో జెన్యు కోడింగ్ చేసే వాళ్ళు ఉండొచ్చు అడ్జస్ట్మెంట్ ఏదో చేస్తారేమో ఏదో ఒక క్రోమోజోమ్ కి ఇప్పుడు ఈ ర్యాట్ లో కూడా మయామీ ర్యాట్ లో కూడా ఇంకొక మూల వేల ర్యాట్ కూడా ఉందండి అక్కడే జపాన్ లోనే అందులో కూడా ఇదే పద్ధతి సో ఏదైతే ఒక్క క్రోమోజోమ్ త్రీలో ఈ ఎస్ఓ ఎక్స్ ఒక్కటే దానితో ఇరుకులో పుట్టడానికి సరిపోతుంటే ఇంక ఇబ్బంది ఏంటి చెప్పండి సైన్స్ అనేది రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది సో అయితే దీనికి సంబంధించి కూడా ఇంకా జరగచ్చు సో జెనెటిక్స్ కూడా చాలా మన మన దగ్గర దగ్గర కూడా అభివృద్ధి చెందే ఉంది సైంటిఫికల్ గా అది చాలా అభివృద్ధి చెందే ఉంది ఎంతో మంది జెక్ టెస్టింగ్ చేసుకుని అనుమానాన్ని నివృత్తి చేసుకుంటు అలాంటిది ఈ రోజున ఏదో ఒకప్పుడు లాగా ఎక్కడో ఉందని కాదు ఆ సౌకర్యం మన రాష్ట్రంలో కూడా ఉంది కాబట్టి భయపడాల్సింది అయితే లేదు దానికి ఏది ఇబ్బంది అని పడు చూపుతుంది అనగానే తద్వారంగా తొందరగానే సత్వరంగా చర్య తీసుకున్నట్టు అయితే దాన్ని ఆనకట్ట వేయడానికి కూడా జెనెటిక్ కోడింగ్ లాంటిది అవన్నీ చాలా ఉపయోగపడుతూ ఉన్నాయి అదొక పెద్ద జెనెటిక్ ఇంజనీరింగ్ కొద్ది సబ్జెక్ట్ అవును అవును డాక్టర్ గారు సో అది మనం ఇంకా నేను అనుకోవడం ఇప్పుడు ఇలాంటి స్టోరీలు వచ్చిన తర్వాత జెనెటిక్ ఇంజనీరింగ్ తాలూకా ముఖ్యత ఇంకా పెరుగుతుంది అవును చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు సో మగజాత అంతరించిపోదు భయపడాల్సిన అవసరం అయితే లేదు ఎస్ ఈ వార్త విన్నప్పటి నుంచి అందరూ కలవరపడుతూ ఉన్నారు సో అసలు దీంట్లో వాస్తవం లేదనే అనుకోవాలి సో ఎక్కడో చిన్న విషయం దానికి సంబంధించి ఉన్నా అది అసలు కూడా పదకొండు మిలియన్ల సంవత్సరాలంటే ఎంత ఇదేదో రేపు వెళ్ళండి కాదు కదా ఇప్పుడు నుంచి వరి అయిపోవడం అదే కాకుండా ఇదేదో దీనికి ఎందుకంటే పస తగ్గిపోయింది స్టడీ కంటే ప్రతి సంవత్సరం ఎలాంటి స్టడీ వస్తుందట నేను నిజానికి ముందు అబ్జర్వ్ చేయలే ఈ సంవత్సరం వచ్చిన స్టడీ ఎప్పుడైతే కొన్ని ఒక కొన్ని రోజుల క్రితం పది రోజుల క్రితం వారం క్రితం వచ్చింది ఇది ఓ అంటే గో అంత గగ్గోలు వాళ్ళు మాది వెనకబడిపోతుంది మళ్ళీ నెక్స్ట్ ఇది వస్తుందట కాబట్టి దానికి అంత పట్టు లేదు భయపడాల్సిందైతే ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు